Hello friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో EPFO నుంచి అయితే ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఎప్పటి నుంచో రావాల్సింది ఫ్రెండ్స్, బట్ ఇప్పుడైతే తీసుకొచ్చారు. సో EPFO వాళ్ళు అయితే అయితే ఈ అప్డేట్ ఏంటో తెలుసుకునే ముందు ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే లైక్ చేసి కొంచెం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటంటే ఈ పాస్బుక్ సంబంధించిన అప్డేట్ ఫ్రెండ్స్. వెబ్సైట్ అయినది ఓపెన్ చేయంగానే మీరు పాస్బుక్ చూడాలంటే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. సో ఈ పాస్బుక్లోకి అయితే వెళ్తాం కదా బ్యాలెన్స్ చెక్ చేసుకోవడానికి. సో ఇక్కడ మన P F number, password, captcha enter చేస్తాం కదా, మీకు తెలిసిన విషయమే. సో క్యాప్చా ఎంటర్ చేసి సైన్ ఇన్ పైన క్లిక్ చేయగానే పాస్బుక్ అనేది అయితే ఈజీగా ఓపెన్ అవుతుంది. సో అది ఒకప్పటి ముచ్చట, ఇప్పుడైతే అలా కుదరదు friends. U A N number, password, captcha enter చేయగానే పిఎఫ్ రిజిస్టర్ నెంబర్కి అయితే ఒక ఓటీపీ అనేది అయితే రావడం జరుగుతుంది. సో ఓటీపీ ఎంటర్ చేయగానే పాస్బుక్ అనేది ఓపెన్ కావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో అంతకుముందు అయితే ఓటీపీ అనేది అయితే లేదు, ఇప్పుడు ఓటీపీ అనే ఆప్షన్ అయితే రీసెంట్గా అయితే తీసుకొచ్చారు. సో కొంతమందికి తెలియకపోవచ్చు, అందుకనే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఎందుకు తీసుకొచ్చారంటే మన సెక్యూరిటీ కోసమే ఈ ఓటీపీ అనేది తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఒకరి ఖాతా యొక్క బ్యాలెన్స్ ఇతరులు అయితే ఓపెన్ చేయలేరు. అంతకుముందు అయితే పిఎఫ్ నెంబరు, పాస్వర్డ్ తెలిస్తే ఈజీగా ఖాతాలో బ్యాలెన్స్ ఎంత ఉందో అయితే మనం ఈజీగా చూసేవాళ్ళం. ఏంటి యూఏఎన్ నెంబరు, పాస్వర్డ్ చెప్తే క్యాప్చా ఎంటర్ చేసి సైన్ ఇన్ పైన క్లిక్ చేయగానే వాళ్ళకి ఎటువంటి ఓటీపీ పోదు. అప్పుడు మనం ఈజీగానైతే ఎవరి బ్యాలెన్స్ అయినా మనం ఈజీగా చెక్ చేసుకునేవాళ్ళం. సో ఇప్పుడైతే అలా కుదరదు ఫ్రెండ్స్. పిఎఫ్ మెయిన్ అకౌంట్కు లాగిన్ అయితే మనకు రిజిస్ట్రేషన్ నెంబర్కి అయితే ఓటీపీ ఎలా వస్తుందో సేమ్ ఇప్పుడు పాస్బుక్ ఓపెన్ చేస్తే కూడా ఓటీపీ అనేది అలానే వస్తుంది. సో ఖచ్చితంగా ఇప్పుడు EPFO అకౌంట్కి అయితే మొబైల్ నెంబర్ అనేది మాత్రం లింక్ చేయాలి, తప్పనిసరిగా లింక్ చేయాలి. లేకపోతే మాత్రం ఓపెన్ చేయడం అయితే ఇక మీదట కుదరదు ఫ్రెండ్స్. నేనైతే చాలామంది కస్టమర్లకు పిఎఫ్ విత్డ్రా అయితే చేస్తాను కదా, సో అయితే ఇప్పుడు నాకు కూడా కొంచెం కష్టమే అవుతుంది. ఎందుకంటే వారి మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, వాళ్ళకి కాల్ చేయాలి, వాళ్ళు ఓటీపీ చెప్పాలి, ఆ ఓటీపీ ఎంటర్ చేస్తేనే మనకు బ్యాలెన్స్ అయితే ఓపెన్ అవుతుంది. సో అది కూడా ఇక్కడ టైం లిమిట్ ఇచ్చారు ఫ్రెండ్స్. నేను చూపిస్తాను ఇక్కడ యూఏఎన్ నెంబర్, పాస్వర్డ్ ఎంటర్ చేసి. ముందులాగా అయితే కాదు, మనం మెయిన్ అకౌంట్కి లాగిన్ అయ్యేటప్పుడు ఓటీపీ ఎలా వస్తుందో సేమ్ ఈ పాస్బుక్ కూడా ఓటీపీ వస్తుంది. దానికి కూడా టైం కూడా వన్ మినిట్ అయితే లిమిట్ ఇచ్చారు. సో ఈపీఎఫ్ఓలో అయితే ఈ పాస్బుక్లో వచ్చిన కొత్త అప్డేట్ ఫ్రెండ్స్. సో ఇక్కడ నేను చూపిస్తాను, యూఏఎన్ నెంబర్, పాస్వర్డ్ ఎంటర్ చేసి అయితే మీకు చూపిస్తాను. సో ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మనం క్యాప్చా ఎంటర్ చేయగానే ఓటీపీ అయితే ఆ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి అయితే వెళ్ళింది. ఇక్కడ మీరు టైం కూడా చూడొచ్చు, ఇక్కడ వన్ మినిట్ నుంచి అయితే మనకు చూపిస్తుంది. సో ఇక్కడ ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై మీద అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో క్యాప్చా అనేది ఎంటర్ చేసి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు టైం అనేది ఇక్కడ క్లోజ్ అయిన తర్వాత మనకు మళ్ళీ యూఏఎన్ నెంబర్ పాస్వర్డ్ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో క్యాప్చా కూడా మనకు యాజ్ టీజ్గా అలా ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తాను చూడొచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ టైం అనేది క్లోజ్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. సో ఇప్పుడు నేను ఈ టైంలో నేను ఓటీపీ అనేది ఎంటర్ చేయలేదు అనుకోండి. సో మనం మళ్ళీ యూఏఎన్ నెంబర్ పాస్వర్డ్ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, టైం అనేది క్లోజ్ అయిపోయింది. బట్ ఇక్కడ యూఏఎన్ నెంబరు పాస్వర్డ్ క్యాప్చా మాత్రం ఓన్లీ క్యాప్చా అనేది చేంజ్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు. మళ్ళీ క్యాప్చా అనేది మనం ఎంటర్ చేద్దాం. సో మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, మళ్ళీ అయితే మనకు ఓటీపీ అనేది అయితే రావడం జరిగింది. సో ఇలా యూఏఎన్ నెంబరు పాస్వర్డ్ మాత్రం మనకు మళ్ళీ ఎంటర్ చేయాల్సిన అవసరం లేకుండానైతే ఈ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఓన్లీ క్యాప్చా ఎంటర్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ క్యా ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై మీద క్లిక్ చేయగానే మీకు పాస్బుక్ అనేది అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇది మనకు పిఎఫ్ నుంచి వచ్చిన కొత్త అప్డేట్ ఫ్రెండ్స్. ఇది అందరూ తెలుసుకోండి. సో మళ్ళీ ఓటీపీ ఎందుకు వస్తుందని అయితే కంగారు అయితే పడకండి. సో మనం రెగ్యులర్గా అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు ఏ విధంగా ఓటీపీ అయితే వస్తుందో అదే విధంగా పాస్బుక్ ఓపెన్ చేసినప్పుడు కూడా వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ ఈ ఈపీఎఫ్ఓలో pf passbook సంబంధించిన అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.